హాయ్ అండి, నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మా చార్ధామ్ యాత్ర అయిపోయింది కదా, ఇంకా రాగానే ఫంక్షన్కి వెళ్ళినాం అనమాట. సో ఒక్కొక్కటి పెడతాను. కొంచెం మధ్యలో ఒక 10 రోజులు రెస్ట్ అయిపోయింది. ఇంకా ఇది ఎవరిదంటే మా హైమ వచ్చింది కదా చార్ధామ్కు, వాళ్ళ కూతురిది శ్రీమంతం అనమాట. మేము వెళ్ళినాము. ఇంకా మా బ్యాచ్ దాదాపుగా ఉన్నారు ఒక నలుగురు వరకైనా. సో మేము వెళ్ళేసరికి మా హైమ వాళ్ళు పెట్టేసిండ్రు. అమ్మాయి వాళ్ళ తల్లి వాళ్ళది అయిపోయింది, అత్త వాళ్ళది పెడుతున్నాయి, పక్క కూర్చుంది వాళ్ళ అత్తమ్మాయి అనమాట. మాకైతే అట్లాగే అంతకుముందు ఏమో పెద్ద మనుషులను కూర్చోబెట్టేది, ఇప్పుడేమో కూర్చోబెడితే భర్తను కూర్చోబెడుతున్నారు, లేకపోతే అత్తను కూర్చోబెడుతున్నారు. వింత వింతగా అయిపోతున్నాయి వెళ్ళండి. సో ఇక్కడ మాత్రం వాళ్ళ అత్తమ్మే కూర్చుంది. ఫస్ట్ ఆమెకు బట్టలు పెట్టినాక ఇక్కడ పెద్ద మనిషిని కూర్చోబెట్టిండ్రు. ఇంకా పలహారాలు అట్లా ఇక నేను వెళ్ళడమే లేట్గా వెళ్ళినాను అనమాట. సో హాల్ ఇట్లా ఉంది కొంచెం. నాకు మా స్వరూప కూడా వచ్చింది కదా చార్ధామ్కు, స్వరూప నేను. ఇంకా మా అందరూ అడుగుతున్నారనమాట, బాగా వెళ్ళొచ్చిండ్రా, బాగున్నారా అది అని చెప్పేస్తే అని చెప్పేసి నేను వీడియో వేరే వాళ్ళని తీయమన్నాను. చిన్నగా నాకు ఇక వచ్చినాక ఏమీ అవ్వలేదు, జ్వరము లాంటివి ఏం లేవు కానీ సో నాకు ఒక కాలుకి పెయిన్ వస్తుంది అనమాట. బాగా నొప్పి వచ్చి నడవనీయలేదనమాట. హాస్పిటల్కి వెళ్ళాను, ఒక 10-15 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు. మామూలుగా ఒక 10 రోజులు తీసుకున్నాను. ఇంకా యథావిధిగా వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడనేమో ఈ అమ్మాయి ఓన్ వేసుకున్నాము, రాము వచ్చిండు కదా, రాముని సంగీతాన్ని వాళ్ళ పాప, చిన్న పాప అనమాట. తన జెమ్స్ అవి తీసుకుంది. అమ్మమ్మ నా జెమ్స్ ఫోటో తీయమంటే తీస్తానని చెప్పేసినాను. ఇంకా వాళ్ళు గిఫ్ట్ ఇస్తానన్నమాట. సో ఇక మేమందరం బొమ్మ పడిపోయింది, కరిగిపోతే అని మా శ్రీమతుంది చూసిండ్రా, ఇంకా అనురాధ మా కోడలు అనమాట. ఇంకా అందరము నిలబడదాను బా ఒకే దిక్కు అని చెప్పేసి అని అంటే సరే అని నిలబడ్డారు. ఇంకా రాని వాళ్ళని పిలుస్తున్నాం అనమాట. అందరం ఒకసారి దిగుదాం ఒకటే గ్రూప్ ఫోటో అని చెప్పేస్తే పిలుస్తున్నాం అనమాట. ఇంకా మేము కూర్చున్న దిక్కు లైట్. ఇంకా తను మా తోటికోళ్ళు, మా శ్రీమతి, ఈమె కూడా శ్రీమతి అనమాట. సో వాళ్ళ ఆయన కూడా మా వారప్పుడు ఇద్దరు సేమ్ చనిపోయిండ్రు, ఒక 9 నెలల తేడాతోని. ఉండడం కూడా 6 నెలలు పెద్ద, 6 నెలలు చిన్న, సేమ్ అట్లాగే చనిపోయినారు సడన్గా, కరోనా బ్యాచ్ అనమాట. సో ఇంకా బాగుంది అక్క ఆరోగ్యం అంటే బాగానే ఉందిరా అని చెప్పేసి అన్నాను. జోకులు వేసుకుంటున్నాం అనమాట మేము. ఇంకా తోటికోడళ్ళం కాదు, ఆ తోటికోడళ్ళ కాక బాలే జోకులు వేసుకుంటాం. మా స్వరూప అక్కడే ఉంది వెనకాల నవ్వుతున్నది. మేము అందరం ఉన్నామంటే బాగా ఫన్ అనమాట. అక్కడ నములుతుంది కదా ఆమె, తను వదిన అవుతుంది.
సో తను నిలబడి రాదంటే, మేము మాకెక్కడ ప్లేస్ ఉందమ్మా, మీ కమ్ములకే స్టేజ్ నిండిపోద్ది, నేను ఇక్కడ నిలబడతానులే అనేసింది. మాటలన్నీ కొంచెము జోక్స్ని ఇక తను మా చెల్లి అవుతుంది, అక్కడ స్వీట్ బాక్స్ పెట్టమని ఇస్తుంది. ఇంకా ఏంటంటే మా శోభక్క వాళ్ళు చూస్తుంది, మా ఆడబిడ్డ, మా రమక్క కూడా వచ్చేసింది. ఇంకా అందరము ఫోటో దిగుదామని చెప్పేసి ఇటు కొందరు అటు కొందరు ఉన్నామంటే నీ బ్యాచ్ ఎటు నీ బ్యాచ్ ఎటు అంటే అందరు మేము అక్క చెల్లెలం ఒక దిక్కు ఉంటామని అంటే మా అక్క చెల్లెలు మేము ఒక దిక్కు ఉంటామని చెప్పేసి మేము తోటికోడలు అందరము అనమాట. ఒక నలుగురం ఐదుగురం వచ్చినాం, అందరం రాలేదు. అంటే కొందరేమో మేము అటు వెళ్తామంటున్నారు, అటు వెళ్తే నీ ఇష్టం బ్యాచ్ అదైతే అని చెప్తే మెల్లగా అటు పోతున్నారు. ఆ కవిత నీ ఇష్టం అటే పోతావు అంటే మళ్ళీ తను అక్కడ నిలబడుతుంది, మళ్ళీ వచ్చేసింది అనమాట. మేము ఎక్కడికైనా ఫన్ చేస్తాం అనమాట ఫంక్షన్కి వెళ్తే, వద్దత్తమ్మ నేను మీ బ్యాచ్ నేను నిలబడతా అని చెప్పేసి మళ్ళీ వచ్చింది. వచ్చే వచ్చే నువ్వు స్వరూప అంటే ఇంకా మా స్వరూప కూడా వచ్చేసింది. కోడళ్ళు మేము అనమాట. ఇంకా ఫస్ట్ ఫంక్షన్ అనమాట. సో ఈమె కూడా మా తోటికోడలు అవుతుంది. ఎందుకంటే మా మామయ్య వాళ్ళ పెద్ద నాన్న వాళ్ళు అనమాట, ఆరుగురు, మేము ఒక్కరం అనమాట. ఇంకా నడుపుతాం కదా పరప సంఘం, తను వచ్చేసింది. శ్రీమతి అయిపోయిందాక భోజనం చేద్దాం పా అంటాను. మా చిక్కేమో ఇంతసేపు ఫొటోస్ తీసింది, తను దిగింది. ఇంకా సరే తిందాంలే అని చెప్పేసి లేట్ అయింది, 2:30 అయింది అనమాట. మా రఘు మనమని పట్టుకొని ఆడుతున్నాడు, వాళ్ళ కొడుకు అనమాట, వాళ్ళ మనమడు కొడుకు కొడుకు అనమాట. పక్కకు కూర్చుంది కోడలు. ఇంకా భోజనాలు అంతా కూడా అందరు చేసేసింది దాదాపు. ఇంకా పైకి వచ్చిన ఇంకా మా సిప్పి ఉన్నాడు, టింకు. ఆ పెద్దమ్మ నీకు ఇష్టమైన స్వీట్ తీసుకో అన్నాడు. ఏ పోరా అంటే తినవా అంటే ఇంక మేము తినేసినాం ఆల్రెడీ. మా కవిత బిల్డప్ ఇవ్వడానికి పోయింది అనమాట, నేను వడ్డిస్తే చూడొస్తామని చెప్పేసి. చాలా ఏం వడ్డిస్తావంటే అన్నం వేస్తమ్మా అంటాను. అన్నం వేస్తా అంటే ఏమొద్దు ఏమొద్దు అంటున్నారు, కొంచెం వేసుకోండి అమ్మ నా కోసం అన్నా అంటే సరే ఏమన్నది భవాని అనమాట. మా జయ వాళ్ళ రాము వాళ్ళ పిన్ని కూతురు డైరెక్ట్, సో జయ వాళ్ళ కూతురు అనమాట. శ్రీమతి వచ్చేసింది సోంపు వేసుకొని. ఇంకా ఏందక్క మనం స్వీట్ తీసుకోలే కదా భోజనాల మీద అంటే ఏం తీసుకుందామని చూస్తే అక్కడ ఏం లేవు, బాదుషాలను మైసూర్పాకులు ఎక్కువ ఉన్నాయి అనమాట. ఆగత్తమ్మ మీకు స్వీట్ ఇస్తా అని చెప్పేసి ఇద్దరు జోకులు చేసుకుంటా ఒకరికొకరు స్వీట్ కావాలి, తినత్తమ్మ నువ్వు అని నాకేమొద్దని నేను అన్నాను. వీడవన్నీ నవ్వుతున్నాడు, ఈ పిచ్చి జోకులు చల్లబడి వీళ్ళిద్దరు ఒకరికొకరు గిఫ్ట్లు అని చెప్పేసి అక్కడ ఉన్న స్వీట్లు ఇచ్చుకుంటున్నారు. అట్లా ఉంటుంది అనమాట ఫన్గా. మజ్జిగ వేసుకోండి అమ్మా కొంచెం ప్లీజ్ అంటాను అంటే పుల్లగా ఉందన్నమాట. అలా మా సంగీతం ఏం చేసింది, నేను కొంచెం వేసుకొని చూస్తాను ఉందని చెప్పేసి అన్నది, తింటా ఉంది. ఇంకా చూడమ్మా ముక్క నేను తింటున్నాను అని దియ్యి అన్నది. మాకేమో శనివారం మేము తినలే అనమాట, జోక్ చేస్తుంది. ఇంకా అది అయిపోయినాక మొన్న గురువారం రోజు ఏం చేసినామంటే, సో సాయిబాబా టెంపుల్కి వెళ్ళినాము. మేము చార్ధామ్ యాత్ర విజయవంతంగా తిరిగి వచ్చినామని చెప్పేసి ఇక్కడ బ్యాచ్ ఉన్నారనమాట. రాజమన అంటే అని స్వరూపాలు ఇద్దరు ముగ్గురు కలిసి వాళ్ళు సాయిబాబా టెంపుల్లో అన్నదానం చేసిందనమాట. ఇది రెడ్డి కాలనీ సైడు, అంటే యాదవ నగర్ సాయిబాబా టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది. వాళ్ళే ట్రస్ట్ మెంబర్స్ మొత్తం వాళ్ళదే అనమాట. ఇంకా సో ప్రతిదీ చూసుకోవడము. ఇంకా బయట నుంచి టెంపుల్ మాత్రం ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఎప్పుడో వెళ్ళినాను ఒక 20 ఇయర్స్ బ్యాక్, మళ్ళీ మొన్న వెళ్ళినాను. అంటే వీలు అవ్వదనమాట, అటు సైడ్ ఉంటుంది కదా, మేము ఎక్కువ వెళ్ళమన్నమాట. సో ఇక్కడ నాగమయ్య చక్కగా చూస్తున్నాడు. ఇదేమో వంటశాల. అప్పుడు ఓన్లీ ఇట్లా టెంపుల్ ఉండేది, ఇంత ఇంత లేకుండే. సో ఇక్కడేమో మా శోభకి ఏం చేస్తుందో చూద్దామా. మెల్లగా ఒక్కొక్కటి మొక్కుతా ఉంది. వినాయకుడి దగ్గరికి వెళ్ళిందనమాట. ఏం మొక్కిందా అని చూస్తే పెట్టిన పూలను సర్దుతుందనమాట. అట్లా ఉంది కథ. పర్వాలేదు అంటే మేము 2:30కి అట్లా వెళ్ళినాం అనమాట. వెళ్దాము వద్దని చెప్పేసి అనుకున్నాం. రమ్మని సరే వెళ్దాం అని చెప్పేసి వెళ్ళాం. ఇదేమో దుని అనమాట. సో ఇంకా మా కోసం మా స్వరూప తినలేదు అనుకోండి దాదాపుగా. ఇంకా నేను పెట్టుకొస్తా అత్తమ్మ అని చెప్పేసి వెళ్ళింది, పెట్టుకొచ్చేసింది. సో ఇది మేము ఇక ముగ్గురం తినేసినాము. ఇంకా వాళ్ళిద్దరు వంట మనుషులు అత్తమ్మ ఇది మనదే అని చెప్పేసి అన్నది. సో టెంపుల్కి ఒకరు మీకు ఇప్పుడు చూపిస్తా కనపడదు దాదాపు. స్థలం ఒకరు ఇచ్చిండ్రు, ఇంకా దాతల సహకారంతో టెంపుల్ తయారైంది. ఆ తర్వాత ఇంకా ఫోటో దిగినాక మా పప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అనమాట. పక్కకే ఉంటుంది లైన్లో. పప్పి అంటే మేము అరుణాచలం వచ్చిండ్రు కదా, సంధ్య వాళ్ళ పాప, శోభక్క వాళ్ళ మనమరాలు ఒకటి, కూతురు కూతురు, నాకు మా మేనమామ మనమరాలు అనమాట. చాలాసేపు కూర్చున్నాము. వచ్చేటప్పుడు వాళ్ళ పాపను స్కూల్ నుంచి తీసుకొస్తా నేను వస్తాక్క అంటే ఇక సరే అని చెప్పేసి ముగ్గురు వెళ్ళినాము. వాళ్ళ లైన్ ఇట్లా ప్రశాంతంగా ఉంటుంది. ఆ బైక్ నుంచి మలక తిరిగితే సాయిబాబా టెంపుల్ అనమాట. ఇటుండి కరెక్ట్గా వస్తుంది పెద్దమ్మగడ్డ పెట్రోల్ పంప్ ఏరియా. సో నడుస్తూ ఉన్నాం. ఇంకా చెట్లు మాత్రం ప్రశాంతంగా ఉన్నాయి. పాములు కూడా బాగానే వస్తాయట వీళ్ళకు అంటున్నారు. ఇంకా తడి తడి ఉంటే అట్లాగే ఉంటుంది కదా. ఇంకా బిల్డింగ్స్ కాడే పడేటి ఉన్నాయి. ఆ సాయిబాబా టెంపుల్ ఇట్లా కనపడుతుంది అనమాట. అక్కడ ఉన్న అపార్ట్మెంట్ ఒక వస్తుంది, వైట్ ఉంది కదా, మా చిన్న ఆడపడుచు వాళ్ళది అనమాట. అట్లా తిరిగి వెళ్తే వస్తుంది. ఇంకా మాతో ఒకటే దెబ్బలాడేది, మీరు వస్తా అని చెప్పొద్దా అని చెప్పేసి. ఇదేమో నర్సరీ, మనం మొక్కలు ఉన్నాయని చూస్తే ఉన్నాయి కానీ రోజ్ పూల చెట్లు ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఒకసారి వెళ్ళొచ్చులే, ఇంకా 4:30 కావస్తుందని చెప్పేసి ఫాస్ట్గా వచ్చేసినాం మా చిన్నోడిని తీసుకురావాలి స్కూల్ నుంచి అని చెప్పేసి. ఇంకా నర్సరీలో బాగానే చెట్లు ఉన్నాయి, కాకపోతే ఇక పాములు వస్తున్నాయి, వర్షం పడుతుంది, అసలు ఎందుకు ఎవరు లేరు అందులో అని చెప్పేసి ఇక తీసుకోకుండా వచ్చేసినాం. ఇంకా లేట్ అయిందని చెప్పేసి. ఇక్కడ సెంటిమెంట్ చూడండి, ఇంటి ముందర ఆవని వాళ్ళ ఆవును కట్టేసుకున్నారు ఇంటి ముందర. కానీ ఇంకా అట్లా కట్టేస్తే ఎట్లనో అనిపిస్తుంది. గ్రామసింహం డైరెక్ట్ మా మాటలు వినండి ఎట్లున్నాయో.
చింత చిగురు ఇక్కడ మంచిగా వెళ్ళింది కావచ్చు అప్పుడు కదా.
చూడలేదు ఎన్ని రోజులు చెట్లు.
సో ఇంటికి వచ్చేసిన, మా టీటీ బాబుని తీసుకొచ్చేసిన. సాయంత్రం ఏమో పరపసంగం లెక్కలేని. సో ఇదండి వీడియో. Thank you. Me jyothi kamjula sagara.